లైవ్లో ఏం జరుగుతుంది, ప్రోమోలో ఏముంది, అదేవిధంగా టాస్క్లో జరిగినటువంటి గొడవలో ఎవరు కరెక్ట్గా గేమ్ ఆడారు, ఎవరు తుండి గేమ్ ఆడారు అంటే ఫౌల్ గేమ్ ఆడారు, మరే అక్కడ నబీల్ మరియు ప్రేరణకు జరిగిన గొడవలో ఎవరు కరెక్టు, తర్వాతకి అవినాష్కి ప్రేరణకు జరుగుతుంది, రోహిణికి ప్రేరణకు జరుగుతుంది, ఇవన్నీ అసలు ఎందుకు జరుగుతున్నాయి? బిగ్ బాస్ పెట్టినటువంటి చిక్కుముడుల టాస్క్ వల్లనే వీళ్ళ మధ్యలో చిక్కులు ఏర్పడుతున్నాయి. ఈ చిక్కులన్నీ కూడా ఇవాళ రాబోయే ఓటింగ్ మీద అయితే ఖచ్చితంగా ఎఫెక్ట్ ఉంటుంది. ఎవరు జెన్యున్గా గేమ్ ఆడుతున్నారు, ఎవరు జెన్యున్గా వెళ్తున్నారు, ఎవరు స్వార్థం కోసం సెల్ఫిష్గా చూసుకుంటున్నారు అనేది ప్రతిదీ ఇవాళ ఈ గేమ్ చిక్కుముడుల గేమ్ పెట్టేసి బిగ్ బాస్ అయితే వాళ్ళు ఉన్నటువంటి సెల్ఫిష్ని అయితే బయటకు తీసుకొస్తుండు. కానీ అయితే వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి. లైక్ చేయడం చాలామంది మర్చిపోతున్నారు, దానికోసమే లైక్ చేయమని మరీ మరీ అడగడం జరుగుతుంది. ఇక మనం వీడియోలోకి వెళ్తే మెయిన్గా టాస్క్ లైవ్లో జరుగుతుంది. అంతకుముందు ఫన్నీ ఫన్నీ ఇన్సిడెంట్స్ జరుగుతాయి. మామూలుగా అవినాష్ ఏదో ఫుడ్ దగ్గర అక్కడ ఇక్కడ కొన్ని ఫన్నీ ఇన్సిడెంట్స్ జరుగుతాయి. దాని తర్వాత బిగ్ బాస్ అనౌన్స్మెంట్ వస్తుంది. తను చెప్పేది క్రాసింగ్ పాత్స్ అనే ఇది 7 కలర్స్ తాళ్ళు ఉంటాయి. ఆ తాడుకు సంబంధించిన 7 కలర్స్ పోల్స్ ఉంటాయి అన్నమాట. అంతా ఈ మన మొత్తం కూడా చిక్కుముడిలాగా ఎట్లా మనం మంచం ఎలా ఆడతారో అంతకు మించి ఎక్కువగా చిక్కులు చిక్కులు చిక్కులుగా అయితే ఆ తాడును ఒకదాంట్లో ఒకదాంట్లో ఒకటి అలా జిగ్జాగ్ మొత్తం ఒకదాని నుంచి ఒకటి తీసేసి అలా చిక్కుముడులాగా చిక్కులు చేసేసి, ముడులు అంటే ఇలా ముడి కూడా కాదు, మళ్ళీ ఒకదాని నుంచి ఒకటి అట్లా అలా చేసి ఉన్నాయి అనమాట. ఆ రకంగా బజరు మోగడానికి ముందుగానే బిగ్ బాస్ ఎవరు ఏ కలర్ కావాలో సెలెక్ట్ చేసుకోమని చెప్తారు. సెలెక్ట్ చేసుకొని సిద్ధంగా ఉండండి బజర్ కోసం అని చెప్పగానే అందరూ వచ్చేసి నిఖిల్ నాకు రెడ్ కావాలి, నాకు రెడ్ కావాలి అంటాడు. స్టార్టింగ్ నుంచి పోయి సరే ఓకే అని అందరూ యాక్సెప్ట్ చేస్తారు. వెళ్ళి నిఖిల్ రెడ్ తీసుకుంటారు. ఆ రకంగా ఎవరి కలరు వాళ్ళు సెలెక్ట్ చేసుకుని ఏడుగురు కూడా సిద్ధంగా ఉంటారు. బిగ్ బాస్ బజర్ మోగిస్తాడు. ఇక ఈ స్టార్ట్ అయిపోతుంది అనమాట. స్టార్ట్ కాగానే అందరూ చిక్కుముడులు చక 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 తీసుకుంటూ మ్యాక్సిమం ట్రై చేస్తూ వస్తుంటారు. అలా ముందుగా వచ్చేది గౌతమ్, నబీల్, రోహిణి. వీళ్ళు ముగ్గురు తొందరగా చిక్కుముడులన్నీ అంటే ఆ చిక్కులన్నీ తీసేసుకొని పోల్ దగ్గరకు వస్తారు. పోల్ దగ్గరకు వచ్చేసి ఇక పోల్కి చుట్టుకుంటుంటారు అనమాట. అలా చుట్టుకునే దాంట్లో ప్రాపర్గా చుట్టుకుంటుంది గౌతమ్ ఒక్కడే చుడుతుంటాడు. చుడుతూ పక్కన ఉంటాడు నబీల్ని చూస్తాడు. చూస్తే నబీల్ ఏమన్నా ఆ తాడు మొత్తం కూడా అట్లనే పెట్టేసి దాన్ని అట్లనే కుప్ప కుప్పగా తీసుకొచ్చి దానికి అటు ఇటుగా చుట్టేసి మ్యాక్సిమం ప్రాపర్ వే కాకుండా కొన్ని నీట్గా ఉన్నాయి, కొన్ని అలానే అట్లనే చిక్కుగా పెట్టేసి అయితే తను చుడతాడు. అప్పుడు గౌతమ్ చూసి అంటాడు, గౌతమ్ అట్లా చుట్టొద్దు కదా, నీట్గా చుట్టాలి కదా అంటే, లేదు లేదు అది అల్ల ఏమన్నా రోల్ చేయమన్నాడు, చెప్పి రోల్ చేయమన్నాడు కానీ కరెక్ట్గా రోల్ చేయమనలేదు అని అంటాడు. రోల్ చేయమంటేనే నీట్గా రోల్ చేయమని, మళ్ళీ కరెక్ట్గా రోల్ చేయండి ఇదంతా ఉంటుందా అని అయితే నాకు కూడా అర్థం కాలే, ఫీజులు అవుట్ అయినాయి. సార్ టైం ఉంది, ఆడ టైం ఉంది, మంచిగా చుట్టుకొని పోవచ్చు. గౌతమ్ అంత ఫాస్ట్గా చుట్టట్లే. ఇటు రోహిణి కూడా అంటూ ఆమె ఆయాసపడుతూ, అంటే ఎందుకు చెప్తున్నా అంటే నబీల్కి టైం ఉంది ఆడ, అయినా సరే తత్ర తత్ర బిత్ర తత్ర బిత్ర తత్ర బిత్ర అయిపోయి ఆగం ఆగం అయిపోయి లేదు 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 గబగబ చుట్టిపోయి గంట తీసుకొని కొడితే నబీల్ అమ్మని సంచాలకుడు అవుతాడు. బిగ్ బాస్ చెప్పిందంటే ఫస్ట్ ఎవరైతే చుట్టూ వెళ్తారో వాళ్ళు గంట కొడితే వాళ్ళు సంచాలకులు అవుతారు. నేను సంచాలకుడు, నేను సంచాలకుడు, సంచాలకుడు ఏం సంచాలకుడు అసలు నువ్వు గేమే సరిగా ప్రాపర్గా ఆడవైతే నువ్వు సంచాలకుడుగా ఏం చేస్తావు? ఆలోచించట్లే. నబీల్ విషయంలో తొందర తత్తరబాటు తుత్తర తుత్తర అయిపోయి ఆగమైపోతుండు. ఆడ అంత టైం ఉంది. నేను ఎందుకు ఇంత రోహిణి కూడా అంత గసపెడుతూ ఎందుకు చుడుతుంది ఏంది, అటు చూస్తే గౌతమ్ చాలా స్లోగా చుడుతుండు, నీట్గా అవుపడుతుంది. కొద్ది గొప్ప తెలిసినోడు నబీల్ ఎలా చుట్టుకోవాలి, ఆయన ఫాస్ట్గా చుట్టగలడు. అలా ఏ లేదు అట్లే చుట్టుకోవడం ఏది పడితేనే గబా గబా చుట్టేసి పాయ. ఇక్కడ చూస్తే అంత తొండి గేమ్ అయిపోయా, ఫౌల్ గేమ్ అయిపోయా. చూసే వాళ్ళకి అంతసేపు వాదిస్తే నువ్వు తొండి చేసి కూడా ఫౌల్ గేమ్ ఆడి కూడా అదంతా ఆడియన్స్ లోకి వెళ్తుంది. ఇప్పుడు ఓట్లు గుద్దాలి, ఎలా గుద్దుతారు, ఏం చూసి గుద్దాలి, ఇప్పుడు ఇవన్నీ వస్తాయి, ఇవన్నీ క్యాల్కులేషన్కి వస్తాయి. తెలుసో తెలియకో మిస్టేక్స్ మీద మిస్టేక్స్ అయితే ప్రతిరోజు ఒక మిస్టేక్ అనేది దొరుకుతుంది. మళ్ళీ మామూలుగా కాదు, ఆడియన్స్కి వాళ్ళు చూసి అరే ఏంది ఇలా చేస్తున్నాడు ఈ పిల్లగాడు, ఇంతకుముందు బాగానే ఉండే కదా అనే రేంజ్లో మిస్టేక్స్ చేసుకుంటుండు. అదే చుట్టేసిందా, చుట్టే అయిపోయింది. తర్వాతకి ప్రేరణ వచ్చింది, ప్రేరణ చుట్టుకుంది. తర్వాతకి నిఖిల్ వచ్చిండు. నిఖిల్ నాకు రెడ్ కావాలి, నాకు రెడ్ కావాలి, నాకు రెడ్ కావాలి అన్నాడు. స్టార్టింగ్ వచ్చేసి ఎల్లో పోలుకి పెట్టి టపా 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 చుట్టిండు. ఎల్లో పోలుకు చుట్టిండు. ఏంది నేను ఎట్లా చుడుతుండేది ఎల్లో అనిపించింది అప్పుడే. చుట్టడమే కాదు పోయిండు గంట కూడా కొట్టిండు. ఎవరైతే చుడతారో చుట్టగానే పోయి గంట కట్టాలి. గంట కొట్టేసి వచ్చి కాసేపు అయిపోయిన తర్వాత ఈలోపు గౌతమ్ అయిపోతుంది. గౌతమ్ పోయి గంట కొడతాడు. గౌతమ్ ఆ ప్లేస్లో కొడతాడు. గౌతమ్ తర్వాత ఇక లాస్ట్ విష్ణుప్రియ కొడుతుంది. విష్ణుప్రియ తర్వాత అవినాష్ను చూస్తే అవినాష్ అదంతా మధ్యలో ఊడిపోయి కింద పడిపోయి చుట్టుకుంది మొత్తం కింద పడి చిక్కులు చిక్కులు అయిపోయి అవినాష్ ఒక దశలో వదిలేసిపోతాడు, ఏ అమ్మాయి ఇది అవ్వదులే అని. మళ్ళీ హే పోరా గౌతమ్ పోయి ఏ చాలా ఫౌల్ గేమ్స్ ఉన్నాయి ఎందుకు వదిలేస్తావు పో ఆడుకో అనగానే మళ్ళీ వచ్చేసి అవి తీసుకుని అటు ఇటు చేసి పోయి చుట్టుకుండు. ఈ రకంగా అయింది. ఇక బిగ్ బాస్ ఏంది డెసిషన్ అడిగితే నబీల్ ఏమనుకుంటు నేను ఫస్ట్ చుట్టినా కాబట్టి నేను సంచాలకులు నేను చెప్పాలనుకునే బిగ్ బాస్ నేను ఫస్ట్ నబీల్ ఫస్ట్ చుట్టిండు, సెకండ్ రోహిణి చుట్టింది, థర్డ్ ప్రేరణ చుట్టింది, ఫోర్త్ గౌతమ్ చుట్టిండు. యాక్చువల్గా నిఖిల్ చుట్టుండే ఫోర్త్ ప్లేస్లో, కానీ ఆయన చుట్టాల్సింది రెడ్ పోలుకు చుట్టాలి, కానీ ఎల్లో పోలుకు చుట్టు వచ్చి గంట కొట్టి మళ్ళీ తర్వాత పోయి రెడ్కు చుట్టుకుండు వచ్చి గంట కొట్టిండు. ఆ కారణంగా ఫోర్త్ ప్లేసు గౌతమ్కి ఇస్తున్నా, ఫిఫ్త్ ప్లేసు నిఖిల్కి ఇస్తున్నా, సిక్స్త్ ప్లేస్ వచ్చేసి విష్ణుప్రియకి ఇస్తున్నా, సెవెంత్ ప్లేస్లో అవినాష్ ఉండని చెప్పిండు. బిగ్ బాస్ స్టన్ అయిపోయిండు. అసలు ఎవరు సంచాలకులు అయ్యారు, ఎవరు ఆడుతురు, ఆడ రోల్ చేయమని నేను అడిగితే మీరు పోయి కుప్పలు కుప్పలు పెట్టేసి రోల్ చేసినట్టు అసలు ఆ చుట్టుడు మాత్రం ఎందుకు, దాన్ని ఎట్లన్నా కుప్ప కుప్ప తీసుకుపోయి ఇట్టేస్తే అదే అయిపోతుంది, ఆటోమేటిక్గా అయిపోతుంది. అబ్బా ఇక మస్తు చుట్టామని కొట్టుకోవచ్చు, వచ్చి గంట గంట కొట్టుకుంటూ కూర్చోవచ్చు ఇక్కడ. అది కాదు కదా బిగ్ బాస్ ఎంత అరే ఏంద్రా వీళ్ళకి బుర్ర ఉందా లేదా, అసలు మీరు ఎట్లా పోయిర్రా బాబు అని అనిపిస్తుంది. ఆడియన్స్ చిరాకు పడతారు. ఆ రకమైన డిస్కషన్ జరిగినాయి వాళ్ళ మధ్య. ఎవరి స్వార్థం వాళ్ళు, సరే ఫస్ట్ అనగానే అలా కాదు నాన్న, ప్రాపర్గా ఎవరు చుట్టారు చెప్పండి అని bigg boss మళ్ళీ ఒకసారి చెప్తాడు. చెప్తే ఒక్కసారిగా షాక్ అయిపోయి ప్రాపర్గా అంటారా ప్రాపర్గా అంటారా అనుకుని డిస్కస్ చేసుకుని, ఏంది మరి ప్రాపర్గా ఆయనే అంతగా అరుస్తుండు, ప్రాపర్గా చుట్టిన వాళ్ళు చెప్పండి, అడ్డగోలిగా ఏం ఆడుతున్నారు మీరు, బయట లక్షల మంది చూస్తున్నారు, మీరు ఆడే ఆటల కోసం వాళ్ళంతమంది టైం వేస్ట్ చేసుకొని మీ ఆట కోసం ఏం ఆడతారని ఎదురు చూస్తున్నారు, ఏం ఆట ఆడుతున్నారు మీరు అన్నట్టుగా ఆయన గట్టిగా ఫైర్ అయ్యాడు. ఫైర్ అయితే మూసుకొని వచ్చేసి ఒకసారి చూసుకొని నిఖిల్, గౌతమ్, అవినాష్, విష్ణుప్రియ వీళ్ళ నలుగురు ప్రేరణ ప్రాపర్గా చుట్టింది, అందరిలో థర్డ్ ప్లేస్ అయిన అన్నారు కానీ లేదు ప్రేరణ నీట్గా చుట్టింది కాబట్టి ప్రేరణకే ఫస్ట్ ప్లేస్ ఇద్దామని వీళ్ళ నలుగురు చెప్పారు. కానీ అవతల నబీల్ ఒప్పుకోడుగా, అడ్డట్లా చెప్తారు, నేను ఫస్ట్ అవన్నీ తీసుకుని వచ్చి పెట్టిండు, అట్లా ఏమైనా రాసిండా కరెక్ట్గా రోల్ చేయమని రాసిండా లేదు కదా, అలా ఎలా అంటారు మీరు, నాదే కరెక్ట్ అంటారు. ఆమె మిమ్మల్ని ప్రేరణ మిమ్మల్ని మ్యానిపులేట్ చేస్తుంది, అది కాదు కరెక్ట్, నాదే కరెక్ట్ అంటే లేదు లేదు అక్కడి నుంచి ఇప్పుకొని వచ్చిన దాంట్లో అయితే మీరే ఫస్ట్, కానీ bigg boss మరీ ప్రాపర్గా చుట్టిన వాళ్ళు ఎవరు రోల్ చేశారని అడుగుతుండు కాబట్టి ప్రేరణ అని చెప్తారు. దాని మీద ఆర్గ్యుమెంట్స్ బీభత్సం జరుగుతాయి. ప్రేరణ మీదకి ఒక్కసారిగా లేచిపోతాడు నబీల్. అది ఇప్పుడు నువ్వు అంతవరకు ఓకే, సంచాలకులు అయినా సరే ఇక నీ అదృష్టమో దురదృష్టమో అంత టైం ఉండి నీ పక్కన ఉన్న వాళ్ళు కూడా చాలా స్లోగా చుడుతుంటే కూడా నువ్వు ఆవేశపడి కుప్ప కుప్ప పెట్టి ఉత్తగా అది గంట కొట్టేసి కూర్చున్నావు. గంట కొట్టేసి పావు గంట సేపు ఉత్తగా నిలబడ్డాడు. ఏం యూజ్ దాంట్లో? ఏం యూజ్ లేదు. నువ్వు గనక అవతల గౌతమ్ నీకు ఇంటి ఇవ్వాల్సిన అవసరం లేదు. గౌతమ్ చెప్పిన తర్వాత కూడా కనీసం నువ్వు అప్పటికి చూసుకున్నా ఫస్ట్ మంచిగా నీట్గా చుట్టుకొని మంచిగా అద్దంలో మెరిసిపోయేటట్టుగా చుట్ట మీద చుట్టుకునేంత టైం ఉంది నీకు. ఎవ్వరు నీ దరిదాపుల్లో కూడా లేరు. అంత ఫాస్ట్గా ఆడ ఇప్పుకొని ఆ చిక్కులన్నీ వదిలించుకొని వచ్చినావు. వీడికి వచ్చేసరికి ఆగం చేసుకుంటే ఇదే తత్తరబాటు తుత్తరబాటు. ఈ తత్తర తుత్తర లేకపోతే బాగుండేది అనేది నా అభిప్రాయం. అంత టైం ఉంచుకొని గంట కొట్టుకోవాలి, గంట కొట్టుకోవాలి, గంట కొట్టుకొని ఏం చేస్తావు నువ్వు? వేస్ట్ కదా. ఏమున్నా లాస్ట్ ఎవరు వస్తారో వాళ్ళని తీసేస్తున్నాడు ఈ గేమ్ నుంచి. ఇది ఒక్క గేమ్ తోటి పోయి ఆడియన్స్ అప్పీల్ లేదుగా, ఇంకా గేమ్స్ ఆడాలి కదా. నువ్వు ప్రశాంతంగా చుట్టుకొని నీట్గా మంచిగా అద్దంలో మెరిసిపెట్టేటట్టు చుట్టుకొని వచ్చే అంత టైం ఉండి నీకు, అంత ఫాస్ట్గా వచ్చి నువ్వు. కానీ ఆ తత్తర వల్ల నువ్వు ఆగం ఆగం చేసిపోతే మళ్ళీ ఇక్కడ ప్రేరణ లేదురా బాబు, వాళ్ళు నలుగురు సపోర్ట్ చేసి మిగతా వాళ్ళు కూడా అటు ఇటుగా అరే అన్నట్టు అంటున్నా కూడా రోహిణి యాక్సెప్ట్ చేయలేదు. రోహిణి ఎందుకు యాక్సెప్ట్ చేయదంటే రోహిణి కూడా నబీల్ని చూసి నేను కూడా ఇంతే అని చెప్పేసి ఈ అమ్మాయి ఇంత అలసిపోయినా ఇంకా నేను చుట్టి నేను అవి ఇట్లా కుప్ప కుప్ప వేసింది. వేసి అటు ఇటు చుట్టి సర్దేసింది. సర్దేస్తే అది మొత్తం కిందికి ఏలాడబడ్డది. పైన వేస్తే కింది దాకా భూమికి తాగే అంత ఏలాడబడ్డది. మెయిన్గా ఫస్ట్ ఆగమాగం చేసి పోయింది ఎవర్రా అంటే ఫస్ట్ రోహిణిని తీసి అవతలేయాలి. అంటే ఆ రకంగా చుట్టింది. ఆ వచ్చిన టైం ఏంది, ప్రశాంతంగా కింద నేల మీద కూర్చొని నీట్గా చుట్టుకునేంత టైం ఉంది.
అంత ఆవేశం తత్ర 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 ఏ ఇంకా ఎవడు కష్టపడతాడు బై ఇట్టేసిపోతే అయిపోద్ది అనే విధంగా వేసిపోయింది రోహిణి. నిజంగా అంత ఏజ్ కూడా ఆడికి పోయి బిగ్ బాస్ ప్రాపర్గా చెప్పంటే లేదు లేదు మేమే కష్టపడ్డాం, మేము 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 రోహిణిలో ఈ యాంగిల్ ఇంతవరకు నేను చూడలే, ఇవాళ అవ్వబడదు. రోహిణి ఏందిరా ఇట్లా చేస్తుంది, ఆగమాగం చేస్తుంది ఏందిరా, అంతమంది సపోర్ట్ చేసి కొద్దిగా లేస్తుంది. ఫస్ట్ టైం నామినేషన్స్లోకి వచ్చినా కూడా మంచి ఓటింగ్ జరుగుతుంది రోహిణికి అన్నటువంటి సిచ్యువేషన్లో అసలు లైవ్ చూస్తే చిరాకు పడతారు, ఈమెక మనం ఓటేసేది అనుకుంటారు. ఆ రకంగా బిహేవ్ చేసింది. ఎందుకు అలా చేసింది? నబీల్ ఒక రకమైన బిహేవ్, ఆయన మెంటాలిటీలో ఏ నా దగ్గర అట్లా అట్లా చేసి ఇట్లా చేస్తాం, ఆయనది ఒక టైప్ ఉంటే రోహిణిది ఒకటి. ఈ వీళ్ళిద్దరే ఫస్ట్ వచ్చి ఆగం చేసుకున్న బ్యాచ్లో వీళ్ళిద్దరు ఉన్నారు, నబీలు అండ్ రోహిణి. ప్రశాంతంగా వాళ్ళెవరు దరిదాపులు లేరు, కొట్టుకుంటారు ఆడ ఇప్పుకుంటూ చేస్తావారు. వీళ్ళు వచ్చి అంత కొట్టుకొని గంట కొట్టుకొని కూర్చు చూస్తారు. ఏం సంగతి, ఆమ్లెట్ వేసుకుని తిందాం అయ్యాల, దోశ మీద ఆమ్లెట్ వేసుకొని మంచిగా ఇట్లా స్ప్రింకిల్ చేసుకుని సోది పెట్టుకుని నిలబడరు ఆడికొచ్చి. ఏమి యూజ్ అది? మీకు అంత టైం ఉన్నప్పుడు ప్రశాంతంగా రోజు చేసుకుని పొయ్యి వస్తే ఇవాళ ఒక్క అనేటోళ్ళు ఎవరన్నా చూసిన వాళ్ళు కూడా అరే ఎంత అందంగా ఎంత మంచిగా ఆడిర్రా, ఎంత మంచిగా చేసిరు వీళ్ళు మెచ్చుకునేటోళ్ళు. మీకున్న టైం అంతా వదిలేసి ఆడ గబగబ ఆడ కుప్ప కుప్ప వేసిపోయి ఆడ గంట కొట్టి మీకు ఒక ఆయన గౌతమ్ ఆడుండి ఆయన మిమ్మల్ని కరెక్ట్ చేయడానికి ట్రై చేసిండు. అరే బాబు అట్లా కాదు, రోల్ చేయమంటే రోల్ చేయాలి, అంతేకాని కుప్ప కుప్ప పెట్టిపోబాకండి అని ఆయన చెప్తే ఏ లేదు నీది లేదు మేము సోది పెట్టుకోవాలి అని ఆడ వెళ్ళి తిరిగి గంట కొడితే వచ్చి <laughs> దోశ తిందామా ఏం తిందాం ఏం యూజ్. తర్వాతకి ఇద్దరు అరుస్తుంటారు, ఇద్దరు పీక్కుంటారు ఆడ, అయ్యో అయ్యో తప్పు చేసేసాం. వాళ్ళకి తెలుసు, లోపల అర్థమైపోతుంది మనం తప్పు చేసినాం అని అర్థమైపోతుంది. కానీ ఏమో చేసేది ఇప్పుడు బయటికి పీకేస్తారా ఎట్లా? అది ముందు ఉండాలి. అంత ఫాస్ట్గా వెళ్ళినప్పుడు మీకు అంత టైం ఉన్నప్పుడు ఎంత నీట్గా చుట్టుకొని మంచిగా పోయి మీరు గంట కొట్టుకోవచ్చు, చిన్నగా ఆడుకుంటూ పోయి అంత టైం దొరికిండే ఆగమైపోతారు. ఏం ప్రయోజనం? మీ ముగ్గురు తర్వాత వచ్చిన ప్రేరణ ఎలా చుట్టింది, ఎంత నీట్గా చుట్టింది, మీరు చూడాలని నేను తమ్మునేల్లో పెట్టిన అది ప్రేరణది ఎంత నీట్గా మీరు ఉన్నటువంటి 7 మెంబర్స్లో నీట్గా ఏదో ఒకటి అదే ప్రేరణది మీరు ఫిక్స్ అయిపోరు. నేను ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నా, అంత నీట్గా చుట్టుకుంది ప్రేరణ. నీట్గా చుట్టుకొని పోయి గంట కొట్టిందా, అట్లా చుట్టు కొట్టినా కూడా థర్డ్ ప్లేస్ వచ్చింది ప్రేరణ, అంత లేడీ వచ్చి కూడా. అంటే అర్థం చేసుకో అది ప్రేరణ రియల్లీ ట్రూ. ఇలా ప్రేరణకి ఓటింగ్ మామూలు కాదు, ఇట్లా బుర్ర లేచిపోతుంది. వీళ్ళ 100% ఆ లైవ్లో చూసిన వాళ్ళకి క్లియర్ కట్గా బిగ్ బాస్ 2-3 సార్లు అన్నాడండి, కరెక్ట్గా ప్రాపర్గా చేసిన వాళ్ళు చెప్పండి అయ్యా, ప్రాపర్గా చేసిన వాళ్ళు చెప్పండి అయ్యా, డిసైడ్ చేసుకుని హౌస్ మేట్స్ డిసైడ్ చేసుకుని చెప్తే వీళ్ళందరూ వామ్మో ప్రాపర్గా అంటే మిగతా అంతా డొల్లా, అందరూ అంతే టపటప చూడదామని కొంచెం వీళ్ళిద్దరు తప్ప, నబీలు రోహిణి తప్ప మిగతా వాళ్ళు కొద్దిగా బెటర్గా చుట్టిర్రు అనిపించింది ఆడ. వీళ్ళిద్దరు ఎందుకు ఇంత ఎగిరిర్రు ఇవాళ, ఇంత ఎందుకు చేసుకుర్రు, ఇంత ఆగమైపోయి ఆడియన్స్ దృష్టిలో ఎందుకు బ్యాడ్ అయ్యారు రోహిణి నబీల్ అంటే, టైం ఉండి కూడా తత్తర తుత్తర చేసి ఆడ అటు ఇటు ఆగం ఆగం చుట్టిపోయారు. ఫైనల్గా చూస్తే ఆడ ఆర్గ్యుమెంట్స్ ఏం జరుగుతున్నాయంటే అటు చూస్తే ఇక అసలు మీరు ఫైనల్గా బిగ్ బాస్కి వీళ్ళు ఏందమ్మా చెప్పండి అని అడిగితే 2-3 సార్లు అడిగితే వీళ్ళు చెప్పింది ఏంటంటే, bigg boss ఇక మీరు కరెక్ట్గా కట్టింది ప్రేరణ. అంత అసహ్యంగా ఏందిరా బాబు, ఆమె నిజంగానే నీట్గా కట్టింది, నీట్గా చెప్పురి ఆయన 3 సార్లు అడిగిండు. bigg boss ప్రేరణ నీట్గా కట్టారు అని చెప్పడం జరిగింది. కట్టిన తర్వాత bigg boss ప్రేరణ ఇంకొక పైన ఒప్ప చెప్పిండు, ప్రేరణ మరి లాస్ట్లో ఎవరున్నారు చెప్పమ్మా అన్నాడు. ఇప్పుడు ఇంకొక చిక్కుముడి, ఇవాళ bigg boss ఈ చిక్కుముళ్ళ టాస్క్ వేసి వీళ్ళకైతే బీభత్సమైన చిక్కులు వదిలేడు. ఈ చిక్కులు ఇవాళ మీ సంగతి ఏందో చూస్తా చూడండి అని చెప్పేసి వదిలేసినట్టయితే అనిపించింది. చివర్లో ఎవరు వచ్చిరంటే ఏం చెప్పాలి ఇప్పుడు, చివర్లో వచ్చిరంటే ఎన్ని చిక్కులు ఉన్నాయంటే అది ప్రాపర్గా చుట్టకుండా మొత్తం కిందికి ఏలాడబడిపోతున్న దాంట్లో చూస్తేనేమో రోహిణి అట్టడుగు స్థాయిలో ఉంది 7th ప్లేస్లో. దాని తర్వాతకి ఇంకొకటి ఏంది, నిఖిల్ రెడ్ తాడు అయింది, రెడ్ పోలుకి కట్టాలి, రెడ్ పోలుకి కట్టి గంట కొట్టాల్సింది పోయి ఆయన ఎల్లో పోలుకి కట్టేసి గంట కొట్టిండు, అదొక చిక్కు. ఇంకొకటి లాస్ట్లో అవినాష్ వచ్చిండు, అవినాష్ లాస్ట్లో వచ్చేసి గంట కొట్టిండు, ఆయన నిదాన చుట్టి పర్లే బాగానే చుట్టిండు. కానీ ఇది చూస్తే ఇప్పుడు ఈ ముగ్గురు ఈ మూడు చిక్కుముల్లో విడదీయాలి. ఏంది ఇప్పుడు ఎట్లా, ఇప్పుడు ఎవరిని తీసేయాలి, ఎవరిని ఈ ముగ్గురులో ఒకరిని తీసేయాలి. ముందుగానే వచ్చి సెకండ్ ప్లేస్లో ఉన్నటువంటి రోహిణిని తీసేయాలి, లేదా అంటే నిఖిల్ ఒక పూల్ని కట్టి ఇంకో పూల్ని కట్టిన దాంట్లో నిఖిల్ని తీసేయాలి. అవినాష్ ఏమో నేను లాస్ట్కి వచ్చినా నేను ప్రాపర్గా మంచిగానే చుట్టినా కదా, అందరిలో ప్రేరణ తర్వాత చూస్తే నేనే నీట్గా కట్టినా నన్నట్టే తీసేస్తారు. bigg boss అడిగింది నీట్గా చుట్టమన్నాడు, చుట్టిన తర్వాత గంట కొట్టుకున్నాడు ఎంతసేపు అయినా కానీ ఆయన బజర్ మోగిస్తే కదా గేమ్ అయిపోయేది. బజర్ మోగియక ముందుకే నేను కట్టిన, నేను bigg boss బజర్ మోగియ ముందే నేను చుట్టిన తర్వాతకి గంట కొట్టినా ఎలా మిస్ అవుతుంది అని ఆయన అంటుండు. ఇప్పుడు ఇదంతా ఈ పంచాయతీ అంతా ప్రేరణ చేతికి ఒప్పచెప్పిండు. ప్రేరణ జుట్టు బీక్కుంటుంది, మాయగా నీకు చెప్పనరా నీకు చెప్పర్రా అంటే ఎవరేం చెప్తారు. నిఖిల్ అడిగితే ఏం చెప్తాడు, నాకు ఇందాక 6th place వచ్చింది, నాకు 6th place 7th place వద్దు అంటాడు. నిఖిల్ అంటాడు నాకు ఇందాక ఫస్ట్ వచ్చినటువంటి నబీలు నాకు 6th place ఇచ్చిండు, నాకు 6th place ఇచ్చినా ఏం లేదు, నాకు మాత్రం 7th ఇవ్వద్దు నువ్వు అంటుండు. అంటే ఈ గేమ్ నుంచి నన్ను తీసేయొద్దని అడుగుతుండు సింపుల్గా. అటు అవినాష్ చూస్తే అట్టట నేను బజర్ మధ్యలో నేను ఖాళీ కూర్చుంటాను ఏం చేస్తున్నావు, bigg boss బజర్ మోగిలేదుగా, bigg boss బజర్ మోగించే వరకల్లా నేను వచ్చినా నీట్గా చుట్టుకున్నా, ప్రేరణ తర్వాత బెటర్గా చుట్టిందంటే నేనే చుట్టినా నేను కొట్టినా. ఇప్పుడు bigg boss బజర్ మోగించిన తర్వాత నేను వచ్చి ఏం చుట్టలేదు కదా అని ఆయన అంటాడు. రోహిణి ఏమంటది, ఏ అసలు అట్లా చెప్పలేదు, అట్లా అంటే తూచి అదంతా లేదని ఆమంటది. నేను ఎప్పుడో సెకండ్ ప్లేస్లో వచ్చి చుట్టుకున్నాను, నన్ను ఇప్పుడు తీసుకుపోయి నన్ను హెల్మెట్ చేస్తారా ఏంది మీరు, ఆ తాడు మొత్తం అప్పుడు కట్టేప్పుడు బాగానే ఉన్నాయి, ఇప్పుడు అవి నిదానంగా లూజ్ ఉండడం వల్ల అవి జారి కిందకు వచ్చినాయని ఆమంటది. ఇప్పుడు ఈ పంచాయతీ అంతా ప్రేరణ చేతిలో ఉంది. అసలు ఏం జరుగుతుంది మరి, ప్రేరణ ఎలాంటి డెసిషన్ జరుగుతుంది? ఫైనల్గా గౌతమ్ని అడుగుతుంది ప్రేరణ పోయి, గౌతమ్ నీకు దండం పెడతారా, ఫస్ట్ నుంచి నువ్వే మొత్తం చూస్తున్నావు, కొంచెం జాగ్రత్తగా చూసి చెప్పరా ఎవరైందని అయితే గౌతమ్ని రిక్వెస్ట్ చేస్తుంది ప్రేరణ. ఏం జరుగుతుంది ఏందని ప్రేరణ గౌతమ్ని సలహాలు అడుగుతుంది, నీకు దండం పెడతారా చెప్పురా ఏం జరిగిందో అంటే గౌతమ్ ఏమంటుండు, ఎవరేం చెప్తారా, ముగ్గురిది మిస్టేక్ ఉంది, ముగ్గురిది ఎవరు చెప్పినా ఆ పెంట అంతా నేను రుద్దుకోవాలి, నాకు ఎందుకు వచ్చిందిరా నాయన అనే సిచ్యువేషనే ఉంది. నువ్వు సంచాలకులు నువ్వు చెప్పు, మాకేం సంబంధం అనకుండా ఆయన ఏం చెప్తుండు, యాక్చువల్లీ ఆడ ఫౌల్స్ జరిగినాయి. ఏం జరిగినాయి, నిఖిల్ వచ్చేసి నిఖిల్ రెడ్ పోలుకు చుట్టుకోవాల్సింది పోయి ఎల్లో పోలుకు చుట్టిపోయి గంట కొట్టిండు కాబట్టి ఆయన. తర్వాత అవినాష్ చూస్తే అవినాష్ లాస్ట్ గంట కొట్టిండు, మరి ఆయన తర్వాత చూస్తే మరి అది యాక్చువల్గా బిగ్ బాస్ 7 ప్రాపర్గా ఎవరు చుట్టిర్రు నీట్గా అది చూడమన్నాడు. దాని పరంగా చూస్తే మరి రోహిణిది అయితే మొత్తం కింద ఆడబడుతుంది అనేసి ఆయన సైలెంట్గా చిన్న పక్క తప్పుకుండు. అది కాదు అది కాదు అంటే అవినాష్ అందుకుండు. అవినాష్ అందుకొని నేను చెప్తామా నేను చెప్తా, ఇక్కడ చూస్తే నేను లాస్ట్ వరకు ఎట్లా బజర్ సేమ్ అదే బజర్ బిగ్ బాస్ కొట్టలే కదా, బజర్ కొట్టక ముందుకే వచ్చి నేను గంట కొట్టినా కదా, అలా ఎలా నన్ను తీసేస్తావు? నిఖిలు అసలు నిఖిలు ఆయన పోలుకు చుట్టుకోవాలి, వచ్చేసి నా పోలుకు చుట్టుండు, ఎలా చుడతాడు, అది కరెక్ట్ కాదు కదా అనేసి అది అవినాష్ అభిప్రాయం. ఆ రకంగా జరుగుతుంది. మరి ఇంతలో అది తెగేలా లేదు, ఇంకా లేట్ అయ్యేలా ఉంది. నెక్స్ట్ వీడియోలో ఏం జరుగుతుంది, మరి కంప్లీట్ క్లారిఫికేషన్ ఏమొచ్చింది అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఇప్పటికి అర్ధ గంట అయింది వీడియో చేసి మొదలెట్టి, ఒక కొలిక్కి వస్తుందేమో చెప్దామని చూస్తున్నా, కానీ అది కొలిక్కి రావడం లేదు. దాని కారణంగా వీడియో ఇక్కడితోటే ముగిస్తున్నా. మీరు అసంతృప్తిగా ఉంటే రియల్లీ సారీ. ఇంకొక అర్ధ గంట పట్టేటట్టు ఉంది ఆడ, ఆ సిచ్యువేషన్ క్లారిటీ రావట్లేదు. ఇప్పటికే హాఫ్ అన్ అవర్ ఆగిన దానికోసం, దాని కారణంగా వీడియోని ఇక్కడికే ముగించి నెక్స్ట్ వీడియోలో క్లారిటీ ఇస్తా. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.